నమస్తే, tv2 telangana వార్తలకి స్వాగతం. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న
పెదబావి మల్లారెడ్డి గార్డెన్లో TRS పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే sabitha indrareddy పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరగబోయే భారీ బహిరంగ సభ చలో వరంగల్ను ఘన విజయంగా నిర్వహించాలని, ప్రతి కార్యకర్త తన పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు.
మన kcr సభకు దండుగట్టి పోదాం రారో.
రేపు ఇరవై ఏడు నాడు వరంగల్లో జరగబోతున్న రజతోత్సవ సభకి ఈరోజు సన్నాహక సమావేశం మహేష్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నియోజకవర్గం నుండి ముఖ్యమైన నాయకులందరినీ పిలిచి ఇరవై ఏడు నాడు చాలా మంది వస్తారని చెప్తున్న సందర్భంలో మరి వాళ్ళకు వస్తున్న వాళ్ళకి కోఆర్డినేషన్ చేసుకోవడం, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఎక్కడ ఎవరిని కదిలించినా కూడా ట్వంటీ సెవెంత్ వరంగల్లో జరిగే మీటింగ్కి మేము వస్తాము అనే మాట మాట్లాడుతున్నారు. పార్టీ జెండా పట్టుకోనో కండో కప్పుకోనో పనిచేసిన నాయకులు కార్యకర్తలే కాకుండా తెలంగాణలో kcr గారు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందింది, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అందించున్నారు అనేది గమనించి వన్ అండ్ హాఫ్ ఇయర్లో జరిగిన మార్పు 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 తెస్తామని ఏదైతే అధికారంలోకి వచ్చారో ఈ మార్పు మా పొద్దుమొర్ర అని ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్న సందర్భంలో kcr గారి మాట కోసం, kcr గారు వెన్నంటే మేము ఉన్నామని ఒక నమ్మకం కలిగించడానికి ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చే కార్యక్రమం జరుగుతూ ఉన్న సందర్భంలో దానికి వచ్చే వాళ్ళందరూ అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా గత పది సంవత్సరాల్లో kcr గారు ఒక రైతు బాంధవుడుగా ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇప్పించిన ఇచ్చిన ప్రయత్నాన్ని చూస్తున్నాం. కళ్యాణ లక్ష్మి లాంటి కార్యక్రమాన్ని దేశంలో ఎక్కడలేని విధంగా తీసుకొచ్చారు. నిన్న అంబేద్కర్ గారు జయంతి చేసుకున్నాం. దళిత బంధు లాంటి కార్యక్రమం ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పినా కూడా దళిత సోదరులు అట్టడుగు వర్గాల్లో ఉన్న వాళ్ళు పైకి రావాలనే ఆలోచనతోని kcr గారు తీసుకొచ్చింది దళిత బంధు లాంటి కార్యక్రమం తీసుకొచ్చినాం. కానీ congress party అధికారంలోకి రావాలనే కాంక్షతో kcr గారు పదివేలు ఇస్తున్న రైతు బంధు మేము పదిహేను వేలు ఇస్తాము, kcr గారు పది లక్షలు ఇస్తున్న దళిత బంధు ఇరవై లక్షలు ఇస్తాము అనే పన్నెండు లక్షలు ఇస్తామనే మాట ఏదైతే మాట్లాడినారో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలన్నీ గమనిస్తూ kcr గారి మీటింగ్కి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్న తెలంగాణ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్ర సాధన కన్నా ముందు ఎలాంటి సిచ్యువేషన్ తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నామో మరి ఇప్పుడు ఒకసారి అలాంటి సిచ్యువేషన్ వచ్చింది. అంటే kcr గారు అయితేనే తెలంగాణ గురించి తపన పడతారు, kcr గారి పార్టీ అయితేనే తెలంగాణ గురించి మాట్లాడుతుంది, kcr గారు జెండా పట్టుకొని అంటేనే తెలంగాణ గురించి కొట్లాడతారు అనే ఆలోచన తెలంగాణ బిడ్డలకు అందరికీ వచ్చింది, తెలంగాణ ప్రజలందరికీ వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన పార్టీ కార్యక్రమము, తెలంగాణ పార్టీ అంటే మన పార్టీ, TRS పార్టీ అంటే మన పార్టీ, తెలంగాణ జెండా మన జెండా అనే లెవెల్లో ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వాగతం చెప్తూ ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి kcr గారి నాయకత్వమే శ్రీరామ రక్ష అనేది తెలంగాణ ప్రజలు భావించున్నారు. అదే విధంగా kcr కూడా మాకు ఒక డైరెక్షన్ ఇచ్చున్నారు. మనం అధికారంలో లేము, మన పార్టీ అధికారం లేదని గాలి వదిలేయద్దు, ప్రజలు ఏ చిన్న సమస్య ఎదుర్కొన్న వాళ్ళ వెన్నంటి గట్టిగా నిలబడి పోరాటం చేయండి అని ఆదేశం ఇచ్చిన సందర్భంలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వస్తున్న సందర్భంలో ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కార్యక్రమం పెట్టడం జరిగింది.